మరి ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా ఉషారాణి రాస్తున్నారు. ఇంట్లో గవ్వలు ఆడితే దోషమా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
గర్భంలో కాకుండా అరుగు మీద ఆడుకోమని చెప్పారు. ఇంటి అరుగు మీద గవ్వల శబ్దం వస్తే దరిద్ర దేవత లోపలికి రాదు. అదే ఇంటి లోపల కనుక gavvalu అనవసరంగా శబ్దం చేస్తే, అనవసరంగా అంటే పిచ్చాట్లే కదా, గవ్వలాటని అవేవో వైకుంఠపాళని ఇవన్నీ ఆడుతూ gavvalu టపాటపా కొడితే అక్కడ లక్ష్మీదేవి రాదు. అందుకని ఎప్పుడైనా సందేహం లేకుండా మీరు మంచి ప్రశ్న అడిగారు. మీకు ఒకవేళ gavvalu ఆడుకోవాలనిపిస్తే ఇంటికి బయట అరుగుంటే, పూర్వం ఇంటికి ముందు అరుగులను ఉండేవాళ్ళండి. అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు, పండితులు కూర్చుండు మా అరుగు మేలు అని పూర్వం పాఠాలు ఉండేవి. చక్కగా ఇళ్ల ముందు అరుగులు ఉండేవి. ఆ అరుగుల మీద పెద్దలు వచ్చి కూర్చునేవారు, ఏవో కబుర్లు చెప్పుకునేవారు. అది పిల్లలకి ఎంతో ఉపయోగపడేది. అలా అరుగుంటే అరుగు మీద చెయ్యండి, లేదా పార్కుల్లోకి పోండి, బాల్కనీ ఉంటే అక్కడికి వెళ్ళండి. అంతే తప్ప ఇంటి లోపల మాత్రం హాలు దగ్గర నుంచి ఇంక ఏ గదిలో కూడా గవ్వలాడడం అంత మంచిది కాదు. దానివల్ల దారిద్ర్యం తొందరగా వస్తుందని మనకి స్వయంగా లక్ష్మీ జ్యేష్ఠాదేవి సంవాదంలో ఉంటుంది.
మరి ఉత్తరం చూద్దాం.